Welcome back to our channel HONOR OF COMMERCE. నేను సుమ. రోజు మనం ఏంటి అంటే medical department, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో medical department సంబంధించి కాంట్రాక్ట్ పోస్టులు డీటెయిల్స్ అనేవి చూద్దాము. ఈ కాంట్రాక్ట్ పోస్టులు అనేవి ఏ డిస్ట్రిక్ట్ సంబంధించినవి, ఏంటి అనేది తర్వాత డీటెయిల్స్ అనేవి చెప్దాం. ముందుగా మనకి కాంట్రాక్ట్ పోస్టులు ఏమేమి ఉన్నాయి, దాని యొక్క శాలరీ, ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏంటి అనే డీటెయిల్స్ అనేవి చూద్దాము. ఫస్ట్ మనకి చూస్తే కనుక ఎనెస్థీషియా టెక్నీషియన్ అనేది కనిపిస్తుంది. ఇది మనకి ఎన్ని పోస్టులు ఉన్నాయంటే రెండు పోస్టులు అనే వేకెన్సీ కనిపిస్తుంది. కాంట్రాక్ట్ పోస్ట్ అనేసి ఇచ్చారు. దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్ చూస్తే must possess intermediate with science groups and two years diploma in anaesthesia technician, must be registered in A P P M B అనేసి మనకు చెప్తున్నారు. ఇవంతా క్వాలిఫికేషన్ కావాలి ఎనెస్థీషియా టెక్నీషియన్ సంబంధించి. కాబట్టి ఇది కాంట్రాక్ట్ పోస్ట్ అనేది మనకి కనిపిస్తుంది. నెక్స్ట్ మనకి చూస్తే కనుక కార్డియాలజీ టెక్నీషియన్ అనేది కనిపిస్తుంది. దీనికి సంబంధించి మూడు పోస్టుల వేకెన్సీ అనేది కనిపిస్తుంది. ఇది కూడా మనకి కాంట్రాక్ట్ బేస్ అనేసి చెప్తున్నారు. దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్ చూస్తే బీఎస్సీ డిగ్రీ అనేది కంప్లీట్ అయి ఉండాలి అనేసి చెప్తున్నాడు. రికగ్నైజ్డ్ యూనివర్సిటీ నుంచి అనేసి చూపిస్తుంది ఇక్కడ మనకి. అలాగే two years diploma in cardiology అనేసి చెప్తున్నారు. అంటే కార్డియాలజీ డిపార్ట్మెంట్లో దీనికి సంబంధించి డిప్లొమా కోర్స్ అనేది టూ ఇయర్స్ చేసి ఉండాలి అనేసి చూపిస్తుంది ఇన్ఫర్మేషన్. అలాగే నెక్స్ట్ మనకు చూస్తే కనుక must be registered in A P P M B అనేది కనిపిస్తుంది. ఇవన్నీ క్వాలిఫికేషన్స్ అనేవి కావాలి, ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ మనకి కాంట్రాక్ట్ బేస్ మీద ఉన్న పోస్ట్ ఏంటి అంటే ల్యాబ్ టెక్నీషియన్. ఇవి ఎన్ని పోస్టులు ఉన్నాయంటే రెండు పోస్టులు వేకెన్సీ ఉన్నాయి. ఇది కూడా కాంట్రాక్ట్ బేస్ అని చెప్తున్నాము. దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్ చూస్తే కనుక must possess D M L T or B Sc M L T అనేసి కనిపిస్తుంది. Intermediate vocational with one year అనేసి ఇక్కడ మనకు కనిపిస్తుంది. అప్రెంటిస్షిప్ ఇన్ గవర్నమెంట్ హాస్పిటల్ అనేది మనకి ఇక్కడ ఉన్న డీటెయిల్స్. దీంతో పాటు మనకి must be registered in A P P M B. Next మనకి చూస్తే కనుక in case of candidate passes both D M L T and B Sc M L T, the maximum percentage secured in any of the above shall be considered అనేసి చెప్తున్నారు. ఒకవేళ క్యాండిడేట్కి డిఎంఎల్టీ, బీఎస్సీ డిఎంఎల్టీ రెండు అయితే కనుక రెండిట్లో మాక్సిమం పర్సెంటేజ్ ఏదైతే ఉందో అది తీసుకుంటారు అనేసి చెప్తున్నారు. నెక్స్ట్ మనకి కాంట్రాక్ట్ పోస్ట్ చూస్తే ఆపరేషన్ థియేటర్ టెక్నీషియన్ అనేది కనిపిస్తుంది. దీనికి సంబంధించి రెండు పోస్టులు అనేవి ఉన్నాయి. ఇది కూడా కాంట్రాక్ట్ బేస్. దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్ చూస్తే must possess diploma in medical sterilization management and operational theatre technician అనేది కనిపిస్తుంది. తర్వాత మనకి ఏంటంటే must be registered in A P P M B అనేది కనిపిస్తుంది. కాబట్టి ఇవన్నీ క్వాలిఫికేషన్ అనేది కావాలి. నెక్స్ట్ మనకి చూస్తే కనుక ఈసీజీ టెక్నీషియన్. ఈసీజీ టెక్నీషియన్ అనేది కూడా మనకి ఒక పోస్ట్ అనేది ఉంది. దీనికి సంబంధించి చూస్తే qualification must have passed intermediate examination or its equivalent అనేసి కనిపిస్తుంది. Must possess diploma in E C G technician course from a recognized institution అనేది కనిపిస్తుంది. తర్వాత must be registered in A P P M B అనేది కనిపిస్తుంది. ఈ మూడు క్వాలిఫికేషన్స్ అనేవి కావాల్సి ఉంటుంది. ఇది కాంట్రాక్ట్ బేస్ మీద జాబ్ అనేసి చెప్తున్నాం.
తర్వాత మనకు చూస్తే లైబ్రరీ అసిస్టెంట్, ఇది మనకి ఒక పోస్ట్ అనేది కనిపిస్తుంది. ఈ ఒక పోస్ట్ దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్ అనేది చూస్తే must passes intermediate with C L I S C అనేది కనిపిస్తుంది. Certificate science from a recognized university అనేది కనిపిస్తుంది. ఈ క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుంది మనకి. ఇది కూడా కాంట్రాక్ట్ పోస్ట్ అనేసి చెప్తున్నాం. ఈ విధంగా మనకి కాంట్రాక్ట్ పోస్టులు అనేవి జిఎంసీలో ఒక పోస్టు, జీటీజీహెచ్ లో పది పోస్టులు, టోటల్ గా పదకొండు పోస్టుల వేకెన్సీ అనేది కనిపిస్తుంది. ఈ పోస్టులు అనేవి మనం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అప్లై చేసుకోవాలనేది డేట్ అనేది చూద్దాము. తర్వాత దానికి సంబంధించిన ఏజ్ లిమిట్, తర్వాత మనకి ఇంకా ఉన్న డీటెయిల్స్, ఫీజు డీటెయిల్స్ ఇవన్నీ చెప్దాము. అప్లికేషన్ అనేది మనకి అప్లై చేసుకోవడానికి ఇరవై ఆరు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి మనకి తొమ్మిది జనవరి రెండు వేల ఇరవై ఆరు సాయంత్రం నాలుగు గంటల వరకు ఉంది. కాబట్టి ఈ లోపల అప్లికేషన్ అనేది అప్లై చేసుకోవాలి. ఇది మనకి ఆఫ్లైన్ అప్లికేషన్ అనేది చెప్పాలి. అంటే అప్లికేషన్ అనేది ప్రింట్ డౌన్లోడ్ చేసుకుని ఆ డీటెయిల్స్ అనేవి ఫిల్ చేసి డైరెక్ట్ గా మనం ఏంటంటే ఇక్కడ ఇచ్చిన అడ్రస్ కి తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఇది మనకి ఏంటంటే ఈస్ట్ గోదావరికి సంబంధించిన పోస్టులు అనేసి చెప్తున్నాం. రాజమహేంద్రవరం మెడికల్ కాలేజ్ సంబంధించిన డీటెయిల్స్ కాబట్టి ఆ అడ్రస్ కి తీసుకువెళ్లాల్సి ఉంటుంది. ఇక్కడ మనకు చూస్తే రిజర్వేషన్ అనేది వర్తిస్తుంది అనేది కనిపిస్తుంది. అలాగే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ అనేది పోస్ట్ని బట్టి ఉంటుంది. మనకి ఒక్కొక్క పోస్ట్ని బట్టి అక్కడ ఇచ్చిన క్వాలిఫికేషన్ అనేది తీసుకోవాలి. నెక్స్ట్ మనకి ఏజ్ లిమిట్ చూస్తే upper age limit forty two ఇచ్చారు. అలాగే మినిమం ఏజ్ లిమిట్ అనేది ఎయిటీన్ ఇయర్స్ అనేసి చెప్పొచ్చు. వీటితో పాటు రిజర్వేషన్ అనేది కూడా వర్తిస్తుంది. For S C, S T, B C and E W S candidate అయితే కనుక ఫైవ్ ఇయర్స్ అనేసి చెప్తున్నారు. అంటే forty two plus five years forty seven వరకు ఉంది. తర్వాత ఫర్ ఎక్స్ సర్వీస్ మ్యాన్కి అయితే త్రీ ఇయర్స్ వరకు అవకాశం అనేది ఉంది. ఫర్ డిఫరెంట్ ఏబుల్డ్ పర్సన్ అయితే కనుక టెన్ ఇయర్స్. వీళ్ళు సదరం సర్టిఫికేట్ అనేది అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి వీరికి టెన్ ఇయర్స్ వరకు అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ ఏజ్ లిమిట్ అనేది ఫాలో అవ్వాలి. నెక్స్ట్ ఫీ డీటెయిల్స్ అనేది చూస్తే కనుక మనకి ఓసీ క్యాండిడేట్ కి త్రీ హండ్రెడ్, తర్వాత B C, S T, E W S, ex service man కి టూ హండ్రెడ్ అనేది కనిపిస్తుంది. పీడబ్ల్యూడి కేటగిరీ కూడా టూ హండ్రెడ్ అనేది మనం డీడీ అనేది తీయాల్సి ఉంటుంది. ఇక్కడ డిమాండ్ డ్రాఫ్ట్ అనేది కనిపిస్తుంది. కాబట్టి డీడీ అనేది తీయాలి ఇక్కడ ఇచ్చిన అడ్రస్ కి. గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ రాజమహేంద్రవరంకి సంబంధించి ఆ డీడీ అనేది తీయాలి. కంప్లీట్ అడ్రస్ మనం నెక్స్ట్ చూపిద్దాము. అలాగే మెథడ్ ఆఫ్ సెలక్షన్ అనేది మనం చూస్తే అంటే ఇక్కడ మనకి ఎగ్జామ్ ఉండదు, ఇంటర్వ్యూ ఉండదు. కాబట్టి డైరెక్ట్ సెలక్షన్ అనేది ఏ విధంగా చేస్తారంటే seventy five seventy five percent అనేది ఏంటంటే మీకున్న క్వాలిఫికేషన్, అంటే మీరు ఏ పోస్ట్కి పెడుతున్నారో దానికి సంబంధించిన క్వాలిఫికేషన్ సర్టిఫికేట్ సంబంధించి ఎన్ని మార్క్స్ వచ్చాయో దానిలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అనేది తీసుకోవడం జరుగుతుంది. తర్వాత మనకి అప్ టు టెన్ మార్క్స్ అనేవి మీరు ఎప్పుడు పాస్ అయ్యారో అప్పటి నుంచి తీసుకుంటారు. నెక్స్ట్ మనకి చూస్తే కనుక రిమైనింగ్ ఉన్న ఫిఫ్టీన్ పర్సెంట్ అనేది మీరు కోవిడ్ టైంలో వర్క్ అనేది చేస్తే కనుక, ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంటే కనుక ఆ ఎక్స్పీరియన్స్ని బట్టి తీసుకోవడం జరుగుతుంది. మీరు వర్క్ చేసిన ఏరియాని బట్టి, అంటే ఆల్రెడీ వర్క్ చేసిన వారైతే కనుక ట్రైబల్ ఏరియాలో వర్క్ చేస్తే టూ పాయింట్ ఫైవ్ మార్క్స్ అనేవి యాడ్ అవుతాయి. రూరల్ ఏరియా అయితే టూ మార్క్స్, అర్బన్ ఏరియా అయితే వన్ మార్క్ అనేది యాడ్ అవుతుంది. అసలు కోవిడ్ టైంలో వర్క్ చేయకపోతే కనుక మార్క్స్ అనేవి యాడ్ అవ్వవు. కాబట్టి ఒక్కొక్క సిక్స్ మంత్స్కి ఇక్కడ ఇచ్చిన మార్క్స్ ఏరియాని బట్టి యాడ్ అవుతాయి.
మీరు అలా ఎన్ని సిక్స్ మంత్స్ చేస్తే అన్ని యాడ్ అవుతాయి అనేసి ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్. ఇక్కడ మనకి tenure of appointment and important conditions అని చెప్తున్నారు. మనకి జాయిన్ అయిన దగ్గర నుంచి వన్ ఇయర్ వరకు అగ్రిమెంట్ అనేది ఉంటుంది కాంట్రాక్ట్ are out sourcing పోస్టులు. దీని తర్వాత ఏంటి అనేసి చూస్తే నెక్స్ట్ గవర్నమెంట్ కంటిన్యూ చేయాలంటే కంటిన్యూ చేస్తుంది అనేసి చెప్పొచ్చు. అది గవర్నమెంట్ యొక్క డెసిషన్ బట్టి డిపెండ్ అయ్యి ఉంటుంది అనేసి చెప్పొచ్చు. అలాగే అప్లికేషన్ అనేది పెట్టడానికి మనకి ఏమేం కావాలి అనేసి చూస్తే ఎస్ఎస్ ఈక్వలెంట్ అనేసి చెప్తున్నారు. దీంతో పాటు ఏంటంటే కనుక మీకు కావాల్సిన క్వాలిఫికేషన్ ఇంతకుముందు చెప్పిన పోస్ట్ని బట్టి, ఒక్కొక్క పోస్ట్ని బట్టి ఆ క్వాలిఫికేషన్ మార్క్స్ మెమోస్ అన్ని కూడా కావాల్సి ఉంటాయి. మీరు ఏ విధంగా సర్టిఫికేట్స్ కూడా కావాల్సి ఉంటుంది. అలాగే మీ ఐడెంటిటీ ప్రూఫ్ అంటే ఆధార్ అడ్రస్ కానీ అడ్రస్ డీటెయిల్స్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. వీటితో పాటు స్టడీ సర్టిఫికేట్స్, ఒకవేళ ఈడబ్ల్యూఎస్ కేటగిరీ అయితే ఈడబ్ల్యూఎస్, ఒకవేళ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్ అయితే కనుక సదరం సర్టిఫికేట్ అనేది తీసుకువెళ్లాల్సి ఉంటుంది. సర్వే ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయితే దానికి సంబంధించిన ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అనేది చూపించాల్సి ఉంటుంది. ఈ సర్టిఫికేట్స్ అన్ని తీసుకుని మనం ఏంటంటే వీటితో పాటు అప్లికేషన్ ఫామ్ అనేది ఫిల్ చేయాలి. అప్లికేషన్ ఫామ్ అనేది నెక్స్ట్ చూపిద్దాము. ఇక్కడ ఇచ్చిన అడ్రస్ ఏదైతే ఉందో principal slash A D D I dot D M E government medical college Rajamahendravaram అనేది కనిపిస్తుంది. ఈ అడ్రస్ కి తీసుకువెళ్లాల్సి ఉంటుంది. ఏంటి అంటే మనం చెప్పిన డీటెయిల్స్ ఇక్కడ ఇచ్చిన లిస్టు ప్లస్ అప్లికేషన్ ఫామ్ అనేది డౌన్లోడ్ చేసుకుని ఆ డీటెయిల్స్ అన్ని రాయాల్సి ఉంటుంది. అవన్నీ కూడా తీసుకువెళ్ళాలి. ఇప్పుడు మనం అప్లికేషన్ ఫామ్ అనేది కూడా చూపిద్దాము. అప్లికేషన్ ఫామ్ అనేది మనకి ఈ విధంగా ఉంది. కాంట్రాక్ట్ జాబ్ అయినా తర్వాత అవుట్ సోర్సింగ్ పోస్టులు అయినా కానీ ఈ అప్లికేషన్ అనేది డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఉన్న డీటెయిల్స్ చూస్తే first application for the post, మీరు ఏ పోస్ట్కి పెడుతున్నారో దానికి సంబంధించి ఇక్కడ రాయాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్గా ల్యాబ్ టెక్నీషియన్ అయితే ల్యాబ్ టెక్నీషియన్ అని ఏదైతే పెట్టాలనుకుంటున్నారో ఆ అప్లికేషన్ డీటెయిల్ అనేది ఆ పోస్ట్ డీటెయిల్ ఇక్కడ రాయాల్సి ఉంటుంది. అప్లయింగ్ ఫర్ జిఎంసి జీటీజీహెచ్, అక్కడ మనకి ఏంటంటే జిఎంసీకి సంబంధించి కొన్ని పోస్టులు ఉన్నాయి, జీటీజీహెచ్ సంబంధించి కొన్ని పోస్టులు ఉన్నాయి. కాబట్టి మీరు దేనికి పెట్టారు అనేది ఇక్కడ రాయాల్సి ఉంటుంది. అప్లికేషన్ నెంబర్ అనేది ఇక్కడ ఆఫీస్ వారు వేస్తారు అనేసి ఇక్కడ డీటెయిల్స్ కనబడుతుంది. కాబట్టి థర్డ్ థర్డ్ కాలంలో మీరు ఏం రాయొద్దు తర్వాత, కాబట్టి ఈ డీటెయిల్ అనేది మీరు రాయొద్దు. తర్వాత మనకి ఏంటంటే ఇక్కడ ఫోటో అనేది అంటించాలి, పాస్పోర్ట్ సైజ్ ఫోటో అనేది అంటించాల్సి ఉంటుంది. నెక్స్ట్ డీటెయిల్స్ చూస్తే name of the candidate, candidate పూర్తి పేరు రాయాలి, జెండర్ రాయాలి, ఫాదర్ నేమ్ రాయాలి, డేట్ ఆఫ్ బర్త్ రాయాల్సి ఉంటుంది. సోషల్ స్టేటస్, ఒకవేళ మీరు ఓసీనా, ఈడబ్ల్యూఎస్, ఎస్సీ, ఎస్టీ, బీసీ, బీసీలో ఏ కేటగిరీ డీటెయిల్స్ రాయాల్సి ఉంటుంది. తర్వాత ఆల్రెడీ వర్క్ అనేది చేస్తే అవుట్ సోర్సింగ్ కానీ కాంట్రాక్ట్ బేస్ కానీ పోస్ట్ అనేది చేస్తుంటే ఎస్ అని పెట్టాలి, ఒకవేళ చేయకపోతే నో అని పెట్టండి. తర్వాత ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్ అయితే కనుక సదరం సర్టిఫికేట్ అనేది దానికి సంబంధించిన డీటెయిల్స్ రాయాలి. తర్వాత ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కలిగిన వారు ఆ డీటెయిల్స్ అనేవి రాయాల్సి ఉంటుంది. ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయితే కనుక ఎస్ఆర్ నో అనేది చూపించాలి. మొబైల్ నెంబర్ అనేది ఇవ్వాలి. తర్వాత డీడీ పర్టికులర్స్, ఇంతకుముందు చెప్పిన డిమాండ్ డ్రాఫ్ట్ మనం ఓసీ క్యాండిడేట్కి త్రీ హండ్రెడ్ అన్నాము. ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ పర్సన్కి టూ హండ్రెడ్ అనేసి చెప్పాము. ఆ డీడీ అనేది తీసి దాని డీటెయిల్స్ అనేవి ఇక్కడ రాయాలి. డీడీ నెంబరు, డేటు, అమౌంట్ మీరు ఎంత పే చేశారు అనేది ఇక్కడ రాయాల్సి ఉంటుంది. తర్వాత అడ్రస్ ఫర్ కమ్యూనికేషన్, మీ అడ్రస్ అనేది ఇవ్వాలి. నెక్స్ట్ మనం చూస్తే marks obtained in the requisite academic, professional, technical qualification అనేది కనిపిస్తుంది. కొన్ని పోస్టులు మనం కాంట్రాక్ట్ బేస్ చెప్పాము, వాటికి సంబంధించిన క్వాలిఫికేషన్, మ్యాక్సిమం మార్క్స్, అలాగే ఇయర్, మంత్ ఎప్పుడు పాస్ అయ్యారు, ఆ డీటెయిల్స్ అన్ని ఇక్కడ రాయాల్సి ఉంటుంది. అలాగే నెక్స్ట్ మనం చూస్తే details of contract or outsourcing honorarium service అని చెప్తున్నారు. ఆ డీటెయిల్స్ కూడా ఇక్కడ రాయాల్సి ఉంటుంది. నెక్స్ట్ మనం ఏంటంటే స్టడీ సర్టిఫికేట్ సంబంధించిన డీటెయిల్స్, మీరు ఎక్కడ చదివారు అనేది, దానికి సంబంధించి ఎప్పుడు పాస్ అయ్యారు, ఏంటి year of passing, name of the school, town and district ఇవన్నీ కూడా రాయాలి. ఇది మనకి లోకల్ కేటగిరీకి సంబంధించి, అంటే లోకల్ స్టేటస్ సంబంధించి చూపిస్తుంది. క్యాండిడేట్ లోకల్ క్యాండిడేటా లేకపోతే నాన్ లోకల్ అనేది తెలుస్తుంది. ఈ పోస్టులు అనేవి మనకి ఈస్ట్ గోదావరికి సంబంధించి కాబట్టి ఈస్ట్ గోదావరిలో ఉన్న వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనకి ఏంటంటే లోకల్ కేటగిరీకి వస్తారు. అదర్ డిస్టిక్ లో ఉన్న వాళ్ళందరూ కూడా నాన్ లోకల్ కేటగిరీకి వస్తారు. అయితే ఈ పోస్టులు ఎవరు అప్లై చేయొచ్చు అంటే లోకల్ క్యాండిడేట్ అప్లై చేయొచ్చు, నాన్ లోకల్ క్యాండిడేట్ కూడా అప్లై చేయొచ్చు. కాకపోతే ఫస్ట్ మనకి ఏంటంటే లోకల్ క్యాండిడేట్ కి ఇంపార్టెన్స్ అనేది ఇస్తారు. తర్వాత మనకి ఇక్కడ డిక్లరేషన్ అనేది కనిపిస్తుంది. ఆ డీటెయిల్స్ అనేవి ఫిల్ చేయాలి. ఈ విధంగా ఏంటంటే అప్లికేషన్ ఫామ్ మొత్తం ఫోర్ పేజెస్ ఉంది. ఫోర్ పేజెస్ మీరు డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. చేసుకుని ఈ డీటెయిల్స్ అన్ని కూడా ఫిల్ చేయాల్సి ఉంటుంది. పాటు కావాల్సిన సర్టిఫికేట్స్ అన్ని కూడా సెల్ఫ్ అటెస్టేషన్ అనేది చేయించి మనం చెప్పిన అడ్రస్ ఏదైతే ఉందో రాజమహేంద్రవరం సంబంధించి మెడికల్ కాలేజ్ సంబంధించి కాబట్టి అక్కడ ఇచ్చిన అడ్రస్ కి మీరు పర్సనల్ గా తీసుకువెళ్ళి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అంటే అంటే మెయిల్ ద్వారా అప్లోడ్ చేయడం కానీ, లేదు అనుకుంటే పోస్ట్ ద్వారా పంపించడానికి అవకాశం లేదనేది కనిపిస్తుంది. ఆ డీటెయిల్స్ ఒకసారి చూద్దాము. ఇక్కడ మనకు చెప్తున్నారు, submission of application by post, by courier or mail will not be considered అంటున్నారు. కాబట్టి మనం పోస్ట్ ద్వారా కానీ మెయిల్ ద్వారా కానీ పంపడానికి అవకాశం లేదు. డైరెక్ట్ గా పర్సన్ తీసుకువెళ్ళి ఇవ్వాల్సి ఉంటుంది. అడ్రస్ ఇక్కడ ఉంది మనకి. ఈ అడ్రస్ కి పంపించాల్సి ఉంటుంది. గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ రాజమహేంద్రవరం అనేది కనిపిస్తుంది. ఈ డీటెయిల్స్ అంటే ప్రిన్సిపల్ స్లాష్ ఇవన్నీ కూడా రాయాల్సి ఉంటుంది. రాసి ఈ అడ్రస్ కి పంపించండి. ఎప్పటి లోపల పంపాలి అంటే కనుక జనవరి నైన్త్ లోపల పంపించాల్సి ఉంటుంది. శాలరీ విషయానికి వస్తే మనకి ఒక్కొక్క పోస్ట్ కి ఒక్కొక్క శాలరీ అనేది ఉంది. స్టార్టింగ్ మనకి ఇరవై ఏడు వేల నుంచి పై వరకు శాలరీ అనేది కనిపిస్తుంది. కాబట్టి కాంట్రాక్ట్ బేస్ మీద పోస్టులు అనేవి పెట్టుకోవాలంటే ఈ విధంగా చేయాల్సి ఉంటుంది. ఇది ఇప్పటి వరకు ఉన్న ఇన్ఫర్మేషన్. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం ద్వారా వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి అవకాశం అనేది ఉంటుంది.